కొన్ని దృశ్యాలు చూడండి, చాలా విచిత్రంగా ఉంటాయి. అప్పుడే కమ్ముకుంటున్న పొగమంచు, ఇంకా పడమటి కౌగిలికి చేరని సూర్యుడి వెలుగు రేఖలు రెండు సమంగా పరుచుకున్న ఈ అందమైన దృశ్యాలు చూడడానికి అద్భుతంగా ఉంటాయి. సన్నని చిన్నని నీటి బిందువులు ఆ గడ్డిపై చిత్రంగా నాట్యమాడుతుంటే ఎంత బాగుందో. ఈ గడ్డి పువ్వు చూడండి ఎంత చక్కగా ఉందో, అద్భుతంగా ఉంది కదూ. అందమైన పువ్వులు ఎన్నో మనసుకు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. వంకాయ వర్ణంలో వర్ణనాతీతమైన అందంతో మెరిసిపోతుంది.